నమస్తే. ఇది ఈ టైంలో పండుదాళ్ళు కోసుడు చాలా లేట్ ఇది. కాకుండా ఇట్లా కాయ కనుక పచ్చిగా మంచిగా బరాబరి కోసేటట్టు ఉంటే మాత్రం కోసుకోవచ్చు. ఇది పెద్దా పుషాల ఆల్రెడీ సగం పాదం అయిపోయినట్టు రేపటితోటి. ఈ టైంలో తాడత్తే మాత్రం ఖచ్చితంగా మళ్ళీ చిన్న పుషాల చిన్న గౌడ కాకుండా ఉంటాడు. పెద్ద పుషాల పెద్ద గౌడు, చిన్న పుషాల చిన్న గౌడు. వచ్చే టైము సరిగా రాదు కానీ పోవుడు మాత్రం కరెక్ట్గా పోతాయి. పోయే టైం మాత్రం గ్యాసారం గౌన్లోనికి 100% సక్సెస్ఫుల్ ఉంటాయి. కానీ వచ్చుడు మాత్రం చాలా కష్టం మీద వస్తుంది. ఇలా ఉంటాయి మా బతుకులు.